హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ముందుగా మీరు బతకాలనుకుంటున్నారా, జీవించాలనుకుంటున్నారా? ఇది ముందు నిర్ణయించుకోండి. బ్రతకడం ఎలాగైనా బ్రతకడం మీ ప్రమేయం లేకుండా జరిగిపోతుంది. సమయానికి తిండి, నీడ, గుడ్డు, ఇంతేనా? ఇది బ్రతకడం. మీరు ఇదే జీవితం అనే భ్రమలో బతుకుతున్నారు. ముందు దీని నుండి బయటకు రండి. అందమైన ఆహ్లాదమైన జీవితం మీ ముందు ఉంది. దాన్ని అనుభవిస్తూ జీవించండి. జీవితం అంటే ఒక హోదా, సంపద, అందం, తెలివితేటలు, డబ్బు, మీ ముఖంలో ఒక చక్కని చక్కని వర్చస్సు, అందరూ మిమ్మల్ని ఆకర్షించేలా ఎంత బాగుంది. ఎప్పుడైతే మీరు జీవించాలని అనుకున్నారో మీ మెదడులోని కణాలలో మీరు కోరుకున్న గొప్పనైన జీవితానికి తగ్గ జీవరసాయనాలు ఉత్పన్నం కావడం జరుగుతుంది. మీ అందమైన జీవితం వైపు ద్వారాలు తెరుచుకోవడం, అటువైపు పయనించడం జరుగుతుంది. బ్రతకాలనుకున్నప్పుడు మీ జీవితం నిరాశంగా, నిస్సత్వంగా సాగిపోతుంది. బ్రతుకులో ఎలాంటి తృప్తి లేదు. శవంతో సమానమైన బ్రతుకుని ఎవరు కోరుకుంటారు? ఇప్పుడు మీరు ఏది కోరుకుంటారు? నిజమైన ఆనందమైన జీవితాన్ని జీవించడం ఎలా? మీరు కావాల్సిన వాటిని ఒక్కొక్కటిగా ఒక పేపర్ పైన రాసుకోండి. పదే పదే చదువుతూ ఉండండి. మీ మెదడుకు పని చెప్పండి. అవన్నీ అయినట్టు ఊహించండి. ఒక్కొక్కటిగా మీ జీవితంలో మార్పుని చూస్తూ జీవిస్తూ పోండి. అప్పుడు మీకు జీవితం జీవించడం అలవాటు అవుతుంది. ఎన్ని కోట్ల మందిలో అందరూ మిమ్మల్ని తలెత్తి చూసే స్థాయికి చేరుకుంటారు. మీరు అవన్నీ జరగాలంటే మీరు మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఇవన్నీ మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే ఇవన్నీ గోల్ రీచ్ అవ్వగలవు.
అర్థమైందా ఫ్రెండ్స్? మీరు జీవించాలనుకుంటున్నారా లేదా బతకాలనుకుంటున్నారా? జీవించడం అంటే ఒక కోటేశ్వరుడిగా నీకు ఏది కావాలన్న నీ కళ్ళ ముందు ఉంటుంది. బతకడం అంటే అందరూ బతుకుతారు, ఏదో కూలి చేసి ఏదో సరిపడేంత ఆహారం దొరికితే చాలు అన్నట్ల. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీ చేతుల్లోనే ఉంది. అర్థమైంది అనుకుంటే ఈ స్టోరీ. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.